గత 5 ఏళ్లలో అవినీతి అరాచకాలు చేసిన వైసీపీ నాయకులకు పోలీస్ విచారణలో ఏం చెప్పాలనేది ఎవరో గట్టిగానే శిక్షిస్తున్నారు. ఎందుకంటే వాళ్ళు చెప్పింది చెప్పినట్టుగా వీళ్ళు పోలీసుల దగ్గర చెప్తున్నారు. లేళ్ల అప్పిరెడ్డి, దేవినేని అవినాష్, తలసిల రఘురాం, పేరు నాని, వల్లభనేని వంశీ, నందిగం సురేష్, అలాగే రఘురామ కృష్ణరాజు కస్టోడియల్ టార్చర్ కేసులో విజయపాల్, డాక్టర్ ప్రభావతి, ఇలా ప్రతి ఒక్కరూ ఒకటే, నాకేమీ తెలీదు, గుర్తులేదు, మర్చిపోయాను. లేటెస్ట్గా నిన్న జరిగిన ఇంట్రాగేషన్లో కూడా doctor Prabhavati same cassette play చేసింది. ఆవిడ బెయిల్ కోసం ఎక్కని కోర్టు మెట్లు లేవు. హైకోర్టు బెయిల్ ఇవ్వను పొమ్మంది, అంతే, అజ్ఞాతంలోకి వెళ్ళిపోయింది. పోలీసులు నోటీసులు ఇచ్చినా బయటకు రాలేదు. సీన్ కట్ చేస్తే సుప్రీంకోర్టు మెట్లెక్కింది. కుమారుడికి ఆరోగ్యం బాగోలేదు, నేను ఇంట్లోనే ఉండాలి అనే సాకు చెప్పి బెయిల్ ఇమ్మంటే సుప్రీంకోర్టు బెయిల్ ఇవ్వటం కుదరదు, 7, 8 తారీఖుల్లో పోలీసు విచారణకు మీరు హాజరవ్వాల్సిందే అంటే వచ్చిన ఆవిడ నిన్న పోలీస్ విచారణకు ఏమాత్రం సహకరించలేదు. ఇక్కడ పాయింట్ ఏంటంటే ఆవిడ వెల్ ఎడ్యుకేటెడ్, ఒక గవర్నమెంట్ డాక్టర్, మతిమరుపు లాంటి సమస్యలు ఉండే అవకాశం అస్సలు లేదు. మరి ఆవిడ కూడా మర్చిపోయానని తప్పించుకుందామంటే ఎలా? ఒక తప్పుడు పని చేసి నాకేమీ తెలీదు మర్చిపోయానని చెప్తున్నారంటే వీళ్ళని ఏమనాలి? ఇంకా వీళ్ళల్లో తప్పు చేశామనే పశ్చాత్తాపం కూడా రాదన్నమాట. పోస్టింగ్ల కోసం అధికార పార్టీతో అంటగాగి వాళ్ళు చెప్పిన అడ్డమైన పనులన్నీ చేసి ఇప్పుడు ఇలాంటి సమాధానాలు ఇచ్చారంటే ఎంత ధైర్యం వీళ్లకు? విచారణకు సహకరించట్లేదని అరెస్ట్ చేసి జైల్లో పడేసి చిప్పకూడు పెడితే గాని వీళ్ళు దారికి రారు. పోలీసులంటే ప్రతి ఒక్కరికి అలుసైపోయింది. పోలీస్ పవర్ అంటే ఏంటో వీళ్లకు చూపెట్టాలి, అప్పుడే దారికి వస్తారు. లేకపోతే ఎంతమంది ఎన్ని విచారణలు పిలిచినా ఇదే క్యాసెట్ వేస్తారు వీళ్ళందరూ.